హాయ్ హలో, నేను మీ స్వప్నాని. ఈరోజైతే మీకోసం ఒక ఎగ్తో ఒక మంచి కర్రీని అయితే చూపిస్తున్నాను. ఆఫ్ బాయిల్ ఎగ్ కర్రీ చాలా అంటే చాలా బాగుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీ సింపుల్ ప్రాసెస్, కానీ కొంచెం టేస్ట్ మాత్రం వేరేగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కానీ ఇది తీసుకుంటే చాలా అంటే చాలా బాగుంది కర్రీ. ఇంకా ప్రాసెస్ లేట్ చేయకుండా చూసేద్దాం. ముందుగా ఒక చిన్న కళాయి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ముందుగా ఒక ఎగ్ పగలగొట్టుకొని అందులో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకొని జస్ట్ పైన ఓరక అలా ఒకసారి తిప్పేసుకొని ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీని చుట్టూ ఆయిల్ వేసే పని కూడా లేదు, ఆల్రెడీ ఆయిల్ వేసాం కదా, అదే సరిపోయిద్ది. ఇది కొంచెం వేగగానే అవతలకి తిరగ తిప్పేసేసుకుంటే సరిపోతుంది. జస్ట్ అంతే అయిపోయింది. ఇప్పుడు దీన్ని మళ్ళీ తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకుందాము. ఇలా ఒకటి చేసుకున్నాం కదా, ఇంక ఇలా మిగిలిన ఇంకొక టూ చేస్తున్నాను. నేనైతే త్రీ చేస్తున్నాను ఈరోజు. కర్రీ మాత్రం చాలా అంటే చాలా బాగుంది, కొంచెం వెరైటీగా ఉంది. చపాతీలో కానీ రైస్లో కానీ అయితే ఈ కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరు వీడియో చూసిన వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. ఎగ్ లవర్స్కి ఇంకా ఇంకా బాగా నచ్చిద్ది. మొత్తానికైతే నేను ఇలా మొత్తాన్ని మూడు చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కర్రీ కోసం ఒక కళాయి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అవ్వగానే కొంచెం జీలకర్ర కూడా వేసుకున్నాను. జీలకర్ర వేగగానే సన్నగా పొడవుగా కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి, పెద్ద సైజులో రెండు ఉల్లిపాయలని బాగా చిన్నగా కట్ చేసుకున్నాను. వీటిని కూడా వేసుకొని కొంచెం వేగనివ్వాలి. ఆనియన్ అనేది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. కొన్ని కరివేపాకు రెబ్బలు, కొంచెం ఉప్పు వేసుకొని మొత్తాన్ని వేయించుకున్నాను. ఇదిగోండి ఆల్రెడీ వేగింది కదా. ఇప్పుడు టమాటా రెండు టమాటాలని మిక్సీలో పట్టుకొని టమాటా ప్యూరీలా చేసుకొని దాన్ని ఈ ఆనియన్స్ వేగిన తర్వాత వేసుకోవాలి. ఈ టమాటా ప్యూరీ కూడా ఆయిల్లో బాగా వేగిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తాన్ని కలుపుకోవాలి. ఆల్రెడీ మనం మిక్సీ జార్లో టమాటా ప్యూరీని వేసాం కదా, అందులో ఇంకొంచెం వాటర్ వేసుకొని మొత్తాన్ని తిప్పుకొని ఆ మిక్సీ జార్ మొత్తం తిప్పుకొని కొంచెం వాటర్ అనేది ఇందులోకి వేసుకోవాలి, అంటే గ్రేవీ కోసం. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి తిప్పుకొని ఇందులో కొంచెం కారం, ధనియాల పొడి, గరం మసాలా పౌడర్ మొత్తం వేసుకొని ఒకసారి మొత్తాన్ని కలుపుకొని మనం ముందుగానే బాయిల్ చేసి పెట్టి వేసుకున్నాం కదా హాఫ్ బాయిల్ లాగా ఆమ్లెట్ టైపు, ఆ వాటి మొత్తాన్ని ఇందులోకి వేసుకోవాలి. అంటే వీటికి కూడా మసాలా అదంతా పట్టిద్ది కదా, అందుకోసమని. ఇప్పుడు దీన్ని ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు కర్రీలాగా ఉడకనివ్వాలి. చూడండి ఎంత బాగా ఉడికింది, కానీ నిజంగా టేస్ట్ చాలా బాగుంది. వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక్కసారి ట్రై చేయండి, చాలా ఈజీ ప్రాసెస్ కదా. అవసరమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కూడా వేసుకోవచ్చు. అంతే, చాలా ఈజీగా అండ్ సింపుల్గా half boil tomato curry ready. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video. ప్రతి ఒక్కరూ ఒక్కసారి ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంది కర్రీ అయితే. స్టవ్ ఆఫ్ చేసిన పైన కొత్తిమీర వేసుకుంటే అంతే, చాలా ఈజీగా సింపుల్గా half boil tomato curry ready.